ఫ్యూచర్ సిటీలో ఇప్పటికిప్పుడు ఇన్వెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇంకొద్ది రోజులు ఆగమంటారా?
ఇప్పుడు వచ్చేసి ఆ రేషియో పెరిగింది. ఇప్పుడు సిక్స్టీన్ టు ఎయిటీన్కి వచ్చింది ఆల్రెడీ. మీకు గత సిక్స్ మంత్స్ బ్యాక్కి ఇప్పటికి చూస్తే minimum four to five thousand jump అవుతుంది ఆ ఏరియా.
నెక్స్ట్ మంత్ మనకి గ్లోబల్ సమ్మిట్ ఒకటి ఏర్పాటు చేశారు, అది కూడా ఫ్యూచర్ సిటీ ఏరియాలోనే. సో ఇది ఎంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉందంటారు? అండ్ ఫ్యూచర్ సిటీకి అంత గ్రోత్ ఉండే అవకాశం ఉందా?
ఫ్యూచర్ సిటీ అంటే ఓన్లీ హౌసెస్ సంబంధించిన కన్స్ట్రక్షన్సే కాదు, ఇక్కడ దగ్గర దగ్గర ఈ ఏరియాలో టెన్ టైప్స్ ఆఫ్ మనకి ప్రాజెక్ట్స్ ఇస్తున్నారు. ఏది ఏఐ సిటీ కావచ్చు, ఎలక్ట్రానిక్ సిటీ కావచ్చు. ఫ్యూచర్ సిటీని వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ లాగా తీసుకున్నారండి. దీనికి సంబంధించి గత వన్ ఇయర్ నుంచి బాగా మంచి మంచి స్పీడ్ స్టెప్స్ వేస్తూ ఉన్నారు.
నమస్తే, welcome to three T V real estate. So మనం ఇప్పుడు నెక్స్ట్ మంత్లో మనకి తెలంగాణ ప్రభుత్వం తరఫున మన ఫ్యూచర్ సిటీ ఏరియాలో Telangana rising global summit two thousand twenty five జరగబోతుంది. సో ఈ సమ్మిట్కి దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా రెండు వేల నుంచి మూడు వేల మంది డెలిగేట్స్ డెలిగేట్స్ని తెలంగాణ ప్రభుత్వం ఆహ్వానించింది. సో ఈ కార్యక్రమాన్ని స్వయానా సీఎం రేవంత్ రెడ్డి గారే దగ్గరుండి చూసుకుంటున్నారు. సో ఒక రెండు నుంచి మూడు వేల మంది డెలిగేట్స్ ఈ ఈ ఏదైతే ఈవెంట్ ఉందో ఈ ఈవెంట్ని హాజరయ్యి అండ్ మన ప్రభుత్వం కూడా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఇన్వెస్ట్మెంట్లు ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో ఈ ఈవెంట్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది, సో మనకి ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది, సో ఇలాంటి విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ శ్రీమన్నారాయణ గారు ఉన్నారు. సో సార్ని అడిగి కొన్ని విషయాలు ఈరోజు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం సార్.
సార్, అయితే చూస్తున్నాం కదా మనం తెలంగాణ గవర్నమెంట్ ఇంప్రూవ్మెంట్ చూస్తే నెక్స్ట్ మంత్ మనకి గ్లోబల్ సమ్మిట్ ఒకటి ఏర్పాటు చేశారు, అది కూడా ఫ్యూచర్ సిటీ ఏరియాలోనే. సో ఇవాళ మన గవర్నమెంట్ కూడా కొన్ని ఏమంటారు ఇన్వెస్ట్మెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నది. సో ఇది ఎంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉందంటారు? అండ్ ఫ్యూచర్ సిటీకి అంత గ్రోత్ ఉండే అవకాశం ఉందా?
యాక్చువల్లీ ఫ్యూచర్ సిటీని వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ లాగా తీసుకున్నారండి. ఆయన పర్సనల్గా టోటల్ ఇప్పుడు ఏం యాక్చువల్ ఏంటంటే ఆయన చెప్తున్నది మనకి వచ్చినదే అంటే టూ ఇయర్స్ అయింది ఆయన సీఎం గారు అయ్యి. ఆయన వచ్చిన దగ్గర నుంచి మనకు పదే పదే చెప్తున్నది ఏంటంటే గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తీసుకుంటే మన టైం, ఒకప్పుడు ఎన్టీఆర్ గారు ఉండేవాళ్ళు, తర్వాత చంద్రబాబు వచ్చారు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, తర్వాత మన కిరణ్ కుమార్ రెడ్డి గారు, కేసీఆర్ గారు. అంటే ఈ సీఎంలు ఎంతమంది ఉన్నారో వీళ్ళు ఉన్న టైంలో కొన్ని కొన్ని స్పె అంటే హైదరాబాద్ సిటీ మీద కొన్ని కొన్ని స్పెషల్గా డెవలప్ అయినాయి. అంటే రా రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో మనకు వచ్చేసి ఎయిర్పోర్ట్ అండ్ రింగ్ రోడ్ వచ్చింది. అంతకుముందు సిబిఎన్ గారు ఉన్నప్పుడు మనకు వచ్చేసి హైటెక్ సిటీ, సిటీలో కూడా ఎక్కువ ఫ్లైఓవర్స్ డిజైన్ చేయటం. అండ్ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత వెస్ట్ జోన్ ఏదైతే ఉందో మనకు మొత్తం సిటీని బాగా హై డెవలప్ చేయటం.
బాగా డెవలప్ చేశారు.
ఇవన్నీ అంటే సిటీని ఏంటంటే ఒక ఒక ఏ ఎవరు వచ్చినా కానీ ఎప్పుడూ ఒక హై లెవెల్ తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది కాకుండా అంటే ఇప్పుడున్న హైదరాబాద్ సిటీకి ఏంటంటే మెయిన్ ట్రాన్స్పోర్టేషన్ అండ్ పొల్యూషన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక కొత్త సిటీని క్రియేట్ చేద్దాం, అంటే న్యూ సిటీని. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని సిటీస్ బాగా డెవలప్ అవుతున్నాయి. ఇప్పుడు చైనా కానివ్వండి, మన సింగపూర్ కానివ్వండి, లేకపోతే యూఎస్ఏలో కానివ్వండి, అదర్ కంట్రీస్లో కూడా బాగా చాలా పెద్ద మంచి మంచి డెవలప్మెంట్స్ అవుతున్నాయి. సిటీస్ డిఫరెంట్ యాంగిల్స్లో అవుతున్నాయి. కాబట్టి ఇలాంటి ఒక కొత్త అంటే మనం మన పక్కన మన డివైడ్ అయిన ఏపీ అండ్ తెలంగాణ డివైడ్ అయిన తర్వాత మన పక్కన ఉన్న అమరావతి కూడా ఒక కొత్త స్ట్రక్చర్ డిజైన్ చేస్తున్నారు సిబిఎన్ గారు. అంటే ఇలాంటి సిటీ కూడా మన హైదరాబాద్ కూడా ఉండాలి అనే కాన్సెప్ట్ తోటి మన రేవంత్ రెడ్డి గారు ఒక ప్రిస్టేజియస్ ఇష్యూ తోటి దాన్ని ఒక ప్రా మంచి ప్రణాళికతో డిజైన్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి గత వన్ ఇయర్ నుంచి బాగా మంచి మంచి స్పీడ్ స్టెప్స్ వేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా రాబోయే డిసెంబర్ ఎయిత్ నైన్త్ ఆ టైంలో మనకు వచ్చేసి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు గ్లోబల్ సమ్మిట్ గ్లోబల్ సమ్మిట్ని దీంట్లో ఏంటంటే నియర్ బై దగ్గర దగ్గర రెండు వేల నుంచి మూడు వేల మంది అన్ని కంట్రీస్ నుంచి ఎక్స్పర్ట్స్ అండ్ ఇన్వెస్టర్స్ అండ్ వీళ్ళందరినీ ఇన్వైట్ చేస్తూ ఉన్నారు.
అవును. అవును.
ఎందుకంటే మనకి ఇక్కడ వాళ్ళు వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ పెడితే సిటీ అనేది చాలా ఎర్లీగా డిజైన్ అవుతుంది, అంటే ఎర్లీగా గ్రోత్ అవుతుంటుంది. సి అంటే మా ఫ్యూచర్ సిటీ, దీనివల్ల ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంటుంది, మంచి అంటే రియల్ ఎస్టేట్ బూమ్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఇవన్నీ ఆలోచన చేసి వచ్చేసి అంటే రేవంత్ రెడ్డి గారు మంచి విజన్తో డిజైన్ చేస్తూ ఉన్నారు. ఈ గ్లోబల్ సమ్మిట్ గినక కంప్లీట్ అయ్యి దానివల్ల మంచి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయంటే ఫ్యూచర్ సిటీ ఇప్పుడు ఇండియాలో ఒక మంచి ప్రాజెక్ట్ లాగా డిజైన్ అయ్యి ఇండియాలో అంటే ఒక హైదరాబాద్లో చూడగా ఫ్యూచర్ సిటీ కనిపించే, అంటే ఒకప్పుడు మన హైదరాబాద్ అంటే చార్మినార్ ఉండేది, తర్వాత కొన్ని రోజులకు మనకి హైటెక్ సిటీ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ ఫ్యూచర్ సిటీ అనేది కనిపించాలి. నా పేరు అంటే ఫ్యూచర్ సిటీ డెవలప్ చేసింది ఎవరు, దీన్ని కన్స్ట్రక్షన్ చేసింది ఎవరు అంటే రేవంత్ రెడ్డి గారి పేరు ప్రపంచవ్యాప్తంగా వినిపించాలి అనే ఉద్దేశంతో ఆయన మంచి విజన్తో వెళ్తున్నారు. ఈ విజన్ అనేది మనకి ఈ త్రీ ఇయర్స్ టైం పీరియడ్ ఉంది వీళ్ళకి. ఇప్పుడు ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోయింది గవర్నమెంట్ వచ్చేసి. ఈ త్రీ ఇయర్స్లో మ్యాక్సిమం ఆయన ఎంతవరకు ప్లాన్ చేయాలి, ఎంతవరకు డిజైన్ చేయాలి, అంతవరకు చాలా వరకు అంటే వర్క్ అనేది total everything twenty four hours దాని మీద ఎక్కువ వర్క్ చేస్తూ ఉన్నారు. కొన్ని అది కనుక సక్సెస్ అయిందంటే మనకు అండ్ మంచి ఇన్వెస్ట్మెంట్స్, డెవలప్మెంట్స్, అక్కడ ఆ ఏరియాలో ప్లాట్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు కానీ, హౌసెస్ ఇన్వ ప్లా విల్లాస్ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళు కానీ మంచి అప్రిషియేషన్స్ రావడానికి, మంచి కాన్సెప్ట్ ఉండటానికి దోహదపడుతుందండి.
నమస్కారం ఉందంట సార్. అయితే ఇప్పుడు కొంతమంది అంటే కామన్ పబ్లిక్ ఏమంటున్నారంటే ఓన్లీ టీవీలో అండ్ యూట్యూబ్ ఛానల్స్లో మాత్రమే ఎక్స్పర్ట్స్ మాట్లాడుతున్నారు ఇది ఫ్యూచర్ సిటీ గురించి, ఫ్యూచర్ సిటీ అనేది ఒక అద్భుతం అని చెప్పేసి ప్రమోట్ చేస్తున్నారు వాంటెడ్లీ. సేమ్ టైం గవర్నమెంట్ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ప్రమోట్ చేస్తున్నారు. బట్ అది ఒక డౌట్ డౌట్గానే ఉంది పబ్లిక్లో అనేది బాగా కామెంట్స్ చూస్తున్నాం మనం. ఎందుకంటే ఇంతకుముందు ఫార్మాసిటీ అని ఉండింది, ఇప్పుడు దాన్ని ఫ్యూచర్ సిటీ చేశారు. రేపు ఈ గవర్నమెంట్ మారిపోతే కనుక మళ్ళీ అది ఫార్మాసిటీ అవుతుందో ఇంకే సిటీ అవుతుందో కూడా అనుమానంగా ఉందనేది పబ్లిక్లో బాగా ఉన్న అనుమానం, డౌట్స్ ఉన్నాయి ఇలాంటివి. సో ఇట్లాంటి కామెంట్స్ పెట్టే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
యాక్చువల్గా ఒక గవర్నమెంట్ ప్రాజెక్ట్ డిజైన్ చేసింది, ఆ గవర్నమెంట్ టైంలో అయిన ప్రాజెక్ట్స్ అంటే వాళ్ళు ఒక విజన్తో డిజైన్ చేశారు, అది మటుకు వాస్తవం. దాని తర్వాత గవర్నమెంట్ పరి పరిణామాలు గవర్నమెంట్ చేంజ్ అయింది. కానీ ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ చేంజ్ అయినంత మాత్రాన ఇప్పుడు హైదరాబాద్ బేస్లో మనకి గవర్నమెంట్కి ఇంత ల్యాండ్ అంటే దగ్గర దగ్గర ఫోర్టీన్ థౌజండ్ ఎకర్స్ గవర్ అంటే గవర్నమెంట్ ఎక్వైజేషన్ చేసిన ల్యాండ్, సమ్ గవర్నమెంట్ ల్యాండ్స్ మొత్తం కలిపి ఇంత హ్యూజ్ ల్యాండ్ ఉన్నప్పుడు ఏంటంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఆ ఏరియాలో డెవలప్మెంట్స్ అయితే కంపల్సరీ చేయాలి. కానీ అప్పుడున్న government last two years back ఉన్న గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకు విజన్ తోటి ఒక ఫార్మా సిటీ డెవలప్ చేద్దాం, సిటీకి థర్టీ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఫార్మా సిటీ అనే బేస్ అంటే ఫార్మా సిటీ అని నేమ్ పెట్టినా దాంట్లో కొన్ని హౌసెస్ సంబంధించిన అక్కడ వర్క్ చేసే వాళ్ళకి మనకి సంబంధించి అక్కడ కూడా లివింగ్ ఉండేటట్టు అన్ని స్ట్రక్చర్లు డిజైన్ చేశారు. ఈ గవ రేవంత్ రెడ్డి గారు దాన్ని టోటల్ పూర్తిగా చేంజ్ చేయలేదు. మొత్తం టోటల్ ఇది మొత్తం ఫార్మా ఫ్యూచర్ సిటీ అంటే ఓన్లీ హౌసెస్ సంబంధించిన కన్స్ట్రక్షన్సే కాదు, ఇక్కడ దగ్గర దగ్గర ఈ ఏరియాలో టెన్ టైప్స్ ఆఫ్ మనకి ప్రాజెక్ట్స్ ఇస్తున్నారు. ఏది ఏఐ సిటీ కావచ్చు, ఎలక్ట్రానిక్ సిటీ కావచ్చు, plus residential purpose and mixed use and entertainment zones and furniture manufacturing zones, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అంటే లైఫ్ సైన్స్ హబ్, ఇవన్నీ టోటల్ దగ్గర టెన్ టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. అంటే ఇవన్నీ పెట్టి చూస్తే ఏంటంటే ఆ గవర్నమెంట్ చేసినా ఈ గవర్నమెంట్ చేసినా ఎవరు చేసినా విజన్ అయితే అంటే కాన్సెప్ట్ అయితే అదే, కాకపోతే దాన్ని కొంచెం చేంజ్ చేసి ఇది ఫ్యూచర్ సిటీ బాగుంటుంది, కొత్తగా కన్స్ట్రక్షన్ డిఫరెంట్ ఆఫ్ స్టైల్లో కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతోటి వీళ్ళు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. అంటే కొంతమంది ఆలోచన చేస్తున్నారు అంటే వీళ్ళు గవర్నమెంట్ వచ్చింది వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ ఆ గవర్నమెంట్ వచ్చేస్తే ఆ గవర్నమెంట్ వచ్చేస్తే మళ్ళీ వీళ్ళు మారుస్తారేమో అని.
Sir sorry sir.
ఎవరు వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా మార్చ్ అంటే విజన్ వచ్చేసి సేమ్ అదే ఉంటుందండి. ప్రాజెక్ట్ డెవలప్ చేసినా ఏ గవర్నమెంట్ డెవలప్ చేసినా ఈ ఈ ఏరియాను డెవలప్ చేయాలి. ఇప్పుడు హైదరాబాద్ బేస్లో మీకు ఏ అంటే అవుటర్ రింగ్ రోడ్ బేస్లో ఎక్కడ తీసుకున్నా మీకు ఏ యాంగిల్లో తీసుకున్నా కానీ మీకు ఇమీడియట్లీ గవర్నమెంట్ డెవలప్ చేయడానికి ఉన్న area Srisailam highway and Sagar highway ఈ ఏరియాలో అండ్ ఆదిబట్ల అటు వచ్చేసి మీకు రీజనల్ రింగ్ రోడ్ వస్తే ఈ మిడిల్ ఏరియా ఏదైతే ఉందో ఇదే మెయిన్ ప్లస్ ఉందన్నట్టు. ఎందుకంటే ఈ ఏరియాకి వచ్చేసి చాలా అంటే భౌగోళిక పరిస్థితుల ప్రకారం ఇక్కడ ఎయిర్పోర్ట్ నియర్ బై ఉంటుంది, రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, ప్లస్ అంత greenery belt. And Srisailam highway వచ్చేసి ఇప్పుడు మనకి తిరుపతి ఎక్స్ప్రెస్ హైవే అవుతుంది, అది మొత్తం ఎయిట్ లైన్స్గా డిజైన్ అవుతుంది. అంటే ఫస్ట్ సిక్స్ లైన్స్ అవుతుంది, ఆ తర్వాత ఫ్యూచర్ కూడా ఎయిట్ లైన్స్ కూడా కావడానికి ఆస్కారం ఉంది. ప్లస్ ఇటు సాగర్ రోడ్ కూడా మంచి గ్రీనరీ ఉన్న బెల్ట్ మీకు అప్ టు ఇప్పుడు ప్రజెంట్ ఇబ్రహీంపట్నం వరకు కూడా మీకు విల్లాస్ మ్యాక్సిమం చాలా వరకు విల్లాస్ వచ్చేస్తున్నాయి. మంగళపల్లి మంగళపల్లి ఏరియా చాలా విపరీతంగా గ్రో అవుతుంది, ఎందుకంటే ఆ ఆ రూట్లో మన ఇబ్రహీంపట్నం రూట్లో అక్కడ నుంచి కొంగరకలాన్, కొంగరకలాన్లో కూడా మనకు వచ్చేసి హౌస్కి సంబంధించిన ఏరియా అంటే మనకి రెసిడెన్షియల్ జోన్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ ఏరియా బాగా గ్రో అవుతుంది. అంటే సిటీ నుంచి కొంచెం గ్రీనరీ ఆలోచన చేసి, plus at the same time మనం పెట్టే investment within oh five years to ten years టైంలో అప్రిషియేషన్, డబుల్ అప్రిషియేషన్ రావాలంటే ఈ ఏరియా వచ్చేసి చాలా మేజర్ రోల్ పోషించబోతుంది రాబోయే ఫైవ్ టు టెన్ ఇయర్స్ లోపల.
ఓకే
ఇదంతా ఏంటంటే దీని ఎఫెక్ట్ ఆటోమేటిక్గా మీకు ఫా ఫ్యూచర్ సిటీ వరకు ఉంటుంది. కాబట్టి ఏంటంటే పబ్లిక్లో కొన్ని అపోహలు ఉంటాయి. అందరి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ అనేది అందరు అపోహలు తొలగించాలంటే అంత టైం మనం ఇచ్చి వచ్చిన టైం టూ ఇయర్స్ వాళ్ళు చేస్తామని అంటే ఇప్పటివరకు ఏం చేయకుండా మొదలుపెట్టుకుని ఉంటే మనం కొంచెం డౌట్ పడవచ్చు. కానీ గవర్నమెంట్ రా గత వన్ ఇయర్ నుంచి ఫ్యూచర్ సిటీ గురించి ప్రతి ప్రా ప్రతి కాన్సెప్ట్లో స్టెప్ బై స్టెప్ డెవలప్మెంట్ చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే మీకు అప్పుడు అనౌన్స్ చేశారు, three thirty feet road announce చేశారు, దానికి సంబంధించి లాస్ట్ మంత్ మీకు శిలాఫలకం చేశారు. ప్లస్ ఫ్యూచర్ సిటీ కూడా డెవలప్మెంట్ ఎఫ్సిడిఏ బిల్డింగ్ అది కూడా ఆ రోజు ఇనాగ్రేషన్ చేశారు. దాని వర్క్ చాలా స్పీడ్గా రన్ అవుతుంది. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో అది కన్స్ట్రక్షన్ చేయాలని. అట్ the same time ఆ ఏరియాలో మనకు బేగర్ కంచె దగ్గర స్కిల్ యూనివర్సిటీ అది కూడా చాలా విపరీతమైన స్పీడ్తో వర్క్ అవుతుంది. అది గత టూ త్రీ మంత్స్లో అది ఓపెన్ చేస్తారు. కాబట్టి ఈ దాంతో పాటుగా ఇక్కడ ఏదైతే మన త్రీ థర్టీ ఫీట్ రోడ్ వెళ్తుందో ఇది కనెక్ట్ చేస్తూ మనకు అమరావతి బందర్ పోర్టు కూడా మీకు eight lanes express highway, green field హైవేని కూడా డిజైన్ చేపిస్తున్నారు. అంటే అక్కడ ఆంధ్ర గవర్నమెంట్ అండ్ తెలంగాణ గవర్నమెంట్ ఇద్దరు కలిసి సెంట్రల్ గవర్నమెంట్ మన దాని ప్రాజెక్ట్ని ఇది పెడితే బాగుంటుంది. రెండు రాష్ట్రాలకు కూడా మంచి రాకపోకలు అంటే మీకు ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుంది. Plus at the same time మనం తెలంగాణ డ్రై పోర్ట్ ఒకటి డిజైన్ చేసుకుంటున్నాం. దీనికి సంబంధించి ఏంటంటే మనకి సీ పోర్ట్కి వెళ్ళాలంటే ఈ రూటు కన్స్ట్రక్షన్ అయిపోతే within three to five years లోపల చాలా విపరీతమైన గ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ఏంటంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. అంటే ఉన్న పలంగా అంటే గవర్నమెంట్ చూపించాలంటే వాళ్ళ దగ్గర ఏమి అల్లావుద్దీన్ అద్భుత ద్వీపం లేదు కాబట్టి కొంచెం టైం పడుతుంది. కానీ ఇలాంటి అపోహలతో ఏంటంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకునే ఆలోచన ఉన్నప్పుడు అది చేస్తారో లేదో అనే అపోహల కన్నా మనం ముందే దాని గురించి కొంచెం క్లుప్తంగా ఈ మన రియల్ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్స్తో ఉన్న ఉన్న వాళ్ళు ఏమంటే మీకు తెలిసిన వాళ్ళలో మంచి వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళు ఇచ్చిన సజెషన్ తోటి మీరు ఎక్కడైతే ప్రాజెక్ట్ అంటే ఎక్కడ అంటే ఫార్మా సిటీ ఫ్యూచర్ సిటీ సంబంధించి ఎక్కడ కోర్ ఏరియా ఎక్కడైతే ఉందో ఆ ఏరియాలో దగ్గర నియర్ బై ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే మీరు గత రాబోయే
సార్ ఇప్పుడు నియర్ బై అంటే మనం ఇప్పుడు రావిర్యాల నుంచి మనం ఆమనగల్ వరకు ఏదైతే త్రీ థర్టీ ఫీట్ రోడ్ వస్తుందో ఆ రోడ్ని బేస్ చేసుకుని మనం ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకి అప్రిషియేషన్ అనేది బాగుండొచ్చు.
త్రీ థర్టీ ఫీట్ రోడ్ వచ్చేసి మనకి రావిరాల ఎగ్జిట్ నెంబరు రావిరాల దగ్గర స్టార్ట్ అవుతుందండి. అది మనకి అమనగల్ వరకు వెళ్తుంది.
అవును.
ఫస్ట్ ఫేజ్ కింద వచ్చేసి మనకి కురిమిద్ద వరకు అవుతుంది వస్తుంది. ఆఫ్టర్ సెకండ్ ఫేజ్లో అది వస్తుంది. అంటే ఈ త్రీ ఇయర్స్ స్పాన్లో కురిమిద్ద వరకు వర్క్ కంప్లీట్ అవుతుంది. కానీ దీనికి ఏంటంటే మీకు one kilometre left or right అంటే రూట్కి వన్ కిలోమీటర్ గవర్నమెంట్ వచ్చేసి ల్యాండ్ని ఎక్విజిషన్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే హై రైజ్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేయడం కోసం, కొంచెం డిఫరెంట్ గ్రీనరీ బిల్డింగ్ డిజైన్ చేయడం కోసం, ఇవన్నీ కొంచెం ప్లానింగ్స్ తోటి ఈ ఏరియాని రైతుల దగ్గర నుంచి ల్యాండ్ అంటే ల్యాండ్ పూలింగ్ విధానంలో తీసేసుకొని దాన్ని వాళ్ళకి సిక్స్టీ ఫార్టీ రేషియో ఏదైతే డెవలప్మెంట్ అయిన తర్వాత వచ్చే అంటే ఎకరానికి వచ్చేసి త్రీ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది ఒక ఎకరానికి, దాంట్లో సిక్స్టీ ఫార్టీ రేషియో ఉంటుంది, అట్లా గవర్నమెంట్కి ఇస్తుంది. కానీ ఈ ఏరియాలో ఏంటంటే మీకు రావిరాల ఎగ్జిట్ దగ్గర నుంచి ఆ ఏరియా మంచి భూమి వచ్చే ఏరియా అండి ప్రజెంట్ ఉన్న పరంగా. నెక్స్ట్ వచ్చేసి మీకు మన మీర్ఖాన్పేట ఉంది, నక్కర్తి నక్కర్తి మన నక్కర్తి వద్దండి, మీర్ఖాన్పేట అండ్ కుర్మిద్ద. కుర్మిద్ద ఏరియాలో వచ్చేసి మీకు జంక్షన్ వస్తుంది. ఈ జంక్షన్ దగ్గరలో కొంచెం టైం ఆగటం బెస్ట్, ఎందుకంటే ఆ రూట్స్ ఎలా డిజైన్ చేస్తారు, ఎక్కడెక్కడ వస్తుంది, ఇంకేమైనా అడిషనల్ రూట్స్ ఏం తీసుకుంటారా, ఇది కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్. కాబట్టి ఏంటంటే మీకు మీర్ఖాన్పేటని బేస్ చేసుకొని ఆ ఏరియాలో తీసుకుంటే బెస్ట్. మిగతా ఏంటంటే మధ్యలో మీకు గ్రీన్ బెల్ట్ ఉందండి, మీకు ఫారెస్ట్ గ్రీన్ బెల్ట్ ఉంది కాబట్టి అక్కడ కొంచెం టైం తీసుకుంటుంది. కాబట్టి ఏంటంటే ఈ మనకు వచ్చేసి రావిరాల ఎగ్జిట్, కలెక్టరేటు, మన ఫాక్స్కాన్ యూనివర్సిటీ ఉంది, ఈ ఏరియాలో మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే బాగుంటుందండి, ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది.
సో అయితే ఇప్పుడు మనకి ఫ్యూచర్ సిటీలో ఇప్పటికిప్పుడు ఇన్వెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇంకొద్ది రోజులు ఆగమంటారా? అంటే ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మనకి ఏదైనా బిల్డింగ్స్ కానీ ఏదైనా అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైనా కనిపించే వరకు ఆగమంటారా, లేకపోతే ఇప్పటికిప్పుడు ఇన్వెస్ట్ చేయడం ఓకే అంటారు?
యాక్చువల్గా పబ్లిక్ దగ్గర అమౌంట్ ఉంది అంటే కస్టమర్ దగ్గర అమౌంట్ ఉంది అనే పని అయితే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అంటే ఇప్పటికే కొంచెం లేట్ అని యాక్చువల్ చెప్పాలి. గత six months back, one year back అంటే వాళ్ళు అనౌన్స్ చేసిన దగ్గర నుంచి పెట్టుకుంటే అప్పుడు పన్నెండు పదమూడు వేలు దొరుకుతుండే, అంటే కొంచెం మీ మనసులో ఉంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఆ రేషియో పెరిగింది, ఇప్పుడు సిక్స్టీన్ టు ఎయిటీన్కి వచ్చింది ఆల్రెడీ. ఈ ఈ గత fifteen twenty days one one month నుంచి చూస్తుంటే, ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి గారు మనకి ఏదో శిలాఫలకం చేశారో, ఏదో ఫ్యూచర్ సిటీ ఎఫ్సీడీ బిల్డింగ్ సంబంధించి ఓపెనింగ్ చేశారో అక్కడ నుంచి రేట్స్ అనేది జంప్ అయింది. ఇప్పుడు వచ్చేసి సిక్స్టీన్ టు ఎయిటీన్ రేషియోలో నడుస్తుంది. ఇన్వెస్ట్మెంట్ ఉన్నవాళ్ళు ఆలోచన చేయకుండా అంటే ఇంకా అవుదాము, ఇంకా ప్రాజెక్ట్స్ వచ్చినా పెడదాము అనే చూసే ఆలోచన కన్నా ఇప్పుడు ఇప్పుడు ఇమీడియట్లీ మీకు within within one month one month లోపల ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే, ఎందుకంటే నెక్స్ట్ ఏంటంటే మీకు గ్లోబల్ సమ్మిట్ ఉంది, ఇది దాటింది అనుకోండి, ఇది దాటిన తర్వాత ఇంకా హైప్ అనేది క్రియేట్ అవుతుంది.
కొంచెం మళ్ళీ అయిపోయి
యాక్చువల్ ఆ ప్రాజెక్ట్ మొత్తం టోటల్ హైప్ టోటల్ ఏరియా మీద మీకు హైప్ క్రియేట్ అవుతుంది.
పర్పసే మేబీ అదే అయ్యి ఉండొచ్చు.
ఆటోమేటిక్ ఇంకా రెండు మూడు వేలు పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. అంటే మీకు గత సిక్స్ మంత్స్ బ్యాక్కి ఇప్పటికి చూస్తే minimum four to five thousand jump అవుతుంది ఆ ఏరియా. కానీ ఇప్పుడు
సార్ అయితే ఇప్పుడు అక్కడ ఉన్న కొన్ని వెంచర్స్కి అంటే ఓల్డ్ వెంచర్స్ పక్కన పెడితే కొత్త పర్మిషన్స్, కొత్త లేఅవుట్స్ కానీ కొత్త వెంచర్స్ కానీ పర్మిషన్స్ లేవు, ఇవ్వట్లేదు అనేది ఒకటి బాగా అంటున్నారు జనాలు. సో ఇది ఇంతవరకు నిజమే? ఒకవేళ నిజంగా పర్మిషన్స్ లేకపోతే పర్మిషన్స్ వస్తాయా, టైం పడుతుందా?
యాక్చువల్లీ ఎఫ్సిడిఏ బిల్డింగ్ స్టార్ట్ చేశారండి. ఇది పర్మిషన్స్ ఇవ్వాలంటే ఈ ఏరియా మొత్తం ఏదైతే ఎఫ్సిడిఏ కింద ఇచ్చారో ఈ ఏరియా వచ్చే లేఅవుట్స్ మొత్తం ఓన్లీ ఎఫ్సిడిఏనే పర్మిషన్స్ ఇవ్వాలి. ఆల్రెడీ ఎఫ్సిడిఏ మనకు వచ్చేసి ఇక్కడ బంజారా హిల్స్లోనే మనకి ఆఫీస్ ఉంది, మెయిన్ ఇప్పుడు నడుస్తున్న ఆఫీస్. అక్కడికి వచ్చి already ten to fifteen files అయితే వాళ్ళ దగ్గర మూవ్ అయ్యి ఉన్నాయి. అంటే ఇంకా వెరిఫికేషన్ టైంలో ఉన్నాయి. కానీ ఈ ఎఫ్సిడిఏ బిల్డింగ్ అనేది with in four to five మంత్స్లో డిజైన్ అయిపోతుంది. అది మ్యాక్సిమం చాలా స్పీడ్ వర్క్ నడుస్తుంది. ప్రాజెక్ట్ వచ్చేసి ఏంటంటే కొత్త ప్రాజెక్టులు రావడానికి విత్ ఇన్ టైం ఎక్కువ టైం లేదండి. ఎందుకంటే మ్యాక్సిమం ఫిబ్ ఫిబ్రవరి మార్చ్ టైం మార్చ్ లోపల ఈ కొత్త ప్రాజెక్ట్స్ అనేది అనౌన్స్ అయిపోతాయి. అంటే వీళ్ళ పేపర్ వర్క్ అయితే గవర్నమెంట్కి వెళ్ళిన పేపర్ వర్క్ కంప్లీట్ అయిందంటే డెవలపర్ ఇమ్మీడియట్లీ దాన్ని డిజైన్ చేసేస్తారు.
వచ్చేస్తుంది.
డిజైన్ చేస్తే ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ గత సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుంచి ఉన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయో, లాస్ట్ టైం టర్మ్లో వచ్చిన పర్మిషన్స్ వచ్చిన ప్రాజెక్ట్స్, కంప్లీటెడ్ ప్రాజెక్ట్స్, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ కొన్ని ఉన్నాయి అక్కడక్కడ, అలాంటి ప్రాజెక్ట్స్లో వీటిలో తీసుకుంటే మనకు కొంచెం తక్కువలో వస్తుంది. కానీ ఎఫ్సిడిఏ పర్మిషన్ తోటి ప్రాజెక్ట్స్ వచ్చాయనుకోండి, నెక్స్ట్ ఆ ప్రాజెక్ట్లో maximum twenty to thirty percent rate difference ఉంటుందండి.
price hike ఉంటుంది.
ఎందుకంటే హైప్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా ల్యాండ్స్ ఎక్వైర్ చేసింది అంటే డెవలప్ తీసుకుని ఉంటారు కాబట్టి ఇప్పుడు రేట్ల ప్రకారం పర్చేజ్ చేసి ఉంటారు కాబట్టి ఈ మార్జిన్ ఏదైతే ఉందో అది మనకి హైప్ అయ్యేదానికి అయితే ఆస్కారం ఉంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు తీసుకోవడం అంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా ఇప్పుడు ఓల్డ్ పర్మిషన్స్తో ఉన్న లేఅవుట్స్ ఉన్న తీసుకోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళకి తక్కువలో దొరుకుతుంది, మంచి అప్రిషియేషన్ వస్తుంది.
ఓకే సార్, ఇంకా ఏమైనా డీటెయిల్స్ మీరు ఫ్యూచర్ సిటీ గురించి మా ప్రేక్షకులకు ఇవ్వాలనుకుంటున్నారా?
ఫ్యూచర్ సిటీకి సంబంధించి మొత్తం ఇప్పుడు ఇమీడియట్లీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే మెయిన్ కోర్ ఏరియాస్ కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఫ్యూచర్ సిటీ అనేది బౌండరీ చూసుకుంటే కొంత ఏరియాలో ఇమీడియట్లీ గవర్నమెంట్ మనకు వచ్చేసి లైఫ్ సైన్స్ హబ్ అనేది ఒకటి క్రియేట్ చేస్తుంది కదా, దాని వర్క్లు డెవలప్ చేయడానికి కొంత ఏరియా ఉంది. ఆ ఏరియా సంబంధించిన ఆ మేజర్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే వాళ్ళకి తొందరగా అప్రిషియేషన్ వచ్చేదానికి ఉంది. వేరే ఏరియాలో పెట్టవచ్చు, కానీ అది టైం టేకింగ్, it's time. ఒక ఇక్కడ టూ ఇయర్స్లో డెవలప్ అయ్యేది అక్కడ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ పట్టవచ్చు. ఇలాంటి ఏరియాస్ కొన్ని ఉన్నాయి. ఇలాంటి ఏరియాస్ ఎక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్న ప్రాజెక్టులు ఏంటి అని అంటే మనం నాకు నా నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది కాబట్టి నాకు మాకు కాల్ చేస్తే మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి అప్రిషియేషన్, మంచి రేట్ వస్తుంది, ఇమీడియట్లీ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఎక్కడ వర్క్ చేయడానికి ఆస్కారం ఉంది, దాన్ని నియర్ బై మనం డిజైన్ చేపిస్తాం. అలాంటి అట్లా అట్లా మనకు కాల్ చేస్తే మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఒకసారి మీ కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఒకసారి మనకి ప్రేక్షకులకు మీరు షేర్ చేయండి.
నా పేరు వచ్చేసి శ్రీమన్నారాయణ అండి. నా నెంబర్ వచ్చేసి triple eight six three eight nine six five six. మీకు ఎలాంటి ఫ్యూచర్ సిటీ సంబంధించి ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా, ఎలాంటి ఎలా ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలని మీకు ఆలోచన ఉన్నా, మీరు ఉన్న తక్కువ బడ్జెట్లో ఎట్లా డిజైన్ చేసుకోవాలనుకున్నా మొత్తం నాకు నన్ను సంప్రదిస్తే మీకు మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. మాకున్న ఎక్స్పీరియన్స్ గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి ఈ ఫీల్డ్ మీద, real estate and construction field మీద. కాబట్టి ఏంటంటే ఉన్న హైదరాబాద్లో ఉన్న మెయిన్ బెస్ట్ ఏరియాస్ లొకేషన్స్ మనం చెప్పి మనం ఇన్వెస్ట్మెంట్ చేయించడానికి ప్లాన్ చేస్తాం. ఓకే, నమస్కారం.
Thank you sir, thank you so much.
Thank you thank you.